Propagation చూపిస్తాను. అమెరికాలో ఎందుకంటున్నానంటే నేను అట్ ప్రజెంట్ అమెరికాలో ఉన్నాను. ఇది ఇండియాలో అయినా ఎక్కడైనా చేయొచ్చు. లాస్ట్ ఇయర్ మేము ఇలా US వచ్చినప్పుడు ఒక పెద్ద పాత ప్లాంట్ చనిపోయే స్టేజ్లో ఒక పిలక ఉంటే ఆ పిలకను తీసి ఒక పాట్లో పెట్టాను. ఇప్పుడున్న మీరు వీడియోలో చూసుంటారు. ఆ పాట్లోంచి తీస్తే మళ్ళీ ఈ సంవత్సరానికి రెండు అయినాయి. ఆ రెండు ఈ విధంగా చూసిన విధంగా సపరేట్ చేసి చూడండి, రెండు సపరేట్ చేస్తున్నా. రెండు సపరేట్ చేసి ఆ పాట్ నుంచి, ఈ పాట్లు వాడినవేమో మన ప్లాంట్లు కొనుక్కొచ్చి వచ్చినప్పుడు ఉంటాయి కదా, అవి ఇంకో పాట్ కూడా తీసుకొచ్చి ఆ రెండింటిని ఈ విధంగా సపరేట్ చేశాను. సపరేట్ చేసి అది మళ్ళీ ఒక పాట్లో దాని పాత ప్లాంట్లో ఒక ప్లాంట్ పెట్టేశాము. రెండో పాట్లో పెట్టి సాయిలు ఈ కిచెన్ కంపోస్ట్ ఫిల్ చేసి దాన్ని రెడీ చేసాం. రెండో ఖాళీ పాట్ కనపడుతుంది కదా, దానిలో ఇంకా పిలక వచ్చింది కదా, ఆ పిలకని తీసి ఇది మొత్తం సర్దేసి రెండో దానిలో చూసారు కదా, ఫస్ట్ దానిలో అది ఫిల్ చేసి అలా చుట్టూతో ప్రెస్ చేసాం. ప్రెస్ చేసి అది రెడీ అయిపోతుంది. ప్రెస్ చేసి దాన్ని సాయిల్ పెట్టేసి పై వరకు సాయిల్ నింపాలి. ఇప్పుడు రెండో పిలక ఉంది కదా, ఆ పిలకని రెండో పాట్ ఉంది కదా, ఎంటీ పాట్, దానిలో పెట్టి మీకు కనపడుతుంది రెండో పాట్ చూసారా, దానిలో కొంచెం సాయిల్ వేసాను, కొంచెం వర్మీ కంపోస్ట్ వేసాను, అదే కిచెన్ కంపోస్ట్ వేసి దాన్ని తీసుకొచ్చి ఇదిగో ఈ పాటు ఈ పిలకని తీసుకొచ్చి దానిలో పెట్టి మళ్ళీ సాయిల్ ఫిల్ చేసి పైన కిచెన్ కంపోస్ట్ ఫిల్ చేసి రెండో పార్ట్ రెడీ చేశాను. ఇప్పుడు ఒక ప్లాంట్ రెండు ప్లాంట్ అయినాయి. Zero budget cost, ఒక పైసా ఖర్చు లేకుండా. ఈ విధంగా ఎవరైనా ట్రై చేయొచ్చు. ఇండియాలో కాదు, అమెరికాలో కాదు, ఎక్కడైనా ఈ స్నేక్ ప్లాంట్స్ని కాస్ట్లీ బయట కొనుక్కుంటే ఇవి మనకి ఎయిర్ ప్యూరిఫైయర్స్గా ఇంట్లో పనిచేస్తాయి, ఇవి ఆక్సిజన్ రిలీజ్ చేస్తాయి. ఇవి ఉంటే కొందరు మంచిది కూడా అంటారు, అది మనం ఎంతవరకు తెలియదు, కానీ ఎయిర్ ప్యూరిఫైయర్ మాత్రం ప్రూవెన్. ఈ విధంగా మీరు ఈజీగా ప్రాపగేషన్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను చాలా చేశాను మన ఇండియాలో. ఇక్కడ లాస్ట్ ఇయర్ చనిపోయే ప్లాంట్ని సేవ్ చేసి వింటర్ అయిపోగానే దాన్ని రెండుగా చేశాను. ఈ మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి పెద్ద ప్లాంట్లు అయిపోతాయి. అప్పుడు మనం బిగ్గర్ పాట్లో పాట్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవచ్చు. చూశారు కదా, ఈ విధంగా రెండు పాట్లు, రెండు స్నేక్ ప్లాంట్లు అన్నీ రెడీ అయినాయి. ఈ వీడియో చూడండి, మీ కంటెంట్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.